Prakasam జిల్లా మహిళా మహారాణులకు శుభవార్త. ఇరవై ఎనిమిదేళ్లుగా జ్యువెలరీ రంగంలో మీ నమ్మకమైన గుర్తింపు పొందిన మన గుప్తాస్ గోల్డ్ హౌస్ ఇప్పుడు సరికొత్త హంగులతో మరింత విలాసవంతమైన ప్రాంగణంలో ఒంగోలు కర్నూల్ రోడ్లో తేదీ పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు గొప్ప ప్రారంభం. గుప్తాస్ గోల్డ్ హౌస్ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా నైన్ వన్ సిక్స్ బంగారు నగల తరుగుపై ముప్పై శాతం భారీ తగ్గింపు. అంతేకాదండోయ్, ప్రతి యాభై వేల రూపాయల కొనుగోలుపై వెయ్యి రూపాయల విలువ గల డిస్కౌంట్ కూపన్ పూర్తిగా ఉచితం. ఈ ఆఫర్ ఆగస్టు ఇరవై వరకు మాత్రమే. Gupta's gold house, Kurnool road, Ongole.
ये मेरा इंडिया, ये मेरा India, I love my India, I love my India.
ये दुनिया एक दुल्हन, ये दुनिया एक दुल्हन, दुल्हन के माथे की बिंदिया। ये मेरा India, I love my India. ये मेरा India, I love my India.
విద్యార్థులు విద్యారంగంలో ఉన్నత లక్ష్యాలను సాధించడంతో పాటు క్రీడారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జై భీమ్ ఫౌండేషన్ నిర్వాహకులు చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఒంగోలులోని రైల్వే స్టేషన్ రోడ్డులో గల పేస్ ఎన్ఆర్ ఒలింపియాడ్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన క్రీడా పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుకు విద్యార్థిని విద్యార్థులు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చిక్కాల కిరణ్ కుమార్ అధ్యక్షత వహించారు.
ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులకు క్రికెట్, ఫుట్బాల్ వంటి క్రీడలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అందులో భాగంగా ఈ ఏడాది డిఆర్ఆర్ఎం మున్సిపల్ హైస్కూల్ వేదికగా ఈ క్రీడలను నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. తనకు నిరంతరం వెన్నంటే ఉండే సహకరిస్తున్న పెద్దలకు కిరణ్ కుమార్ కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథి దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని వెలికి తీసేందుకు కిరణ్ కుమార్ నిర్వహిస్తున్న క్రీడా పోటీలు ఇతరులకు ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. విద్యార్థులు తల్లిదండ్రుల గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు సాగాలని సూచించారు. క్రీడా రంగానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Pace N R Olympiad school director Nageswararao, Janasena party జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, ప్రముఖ పారిశ్రామికవేత్త Mandava Muralikrishna, Narayana school principal Nagur Vali, Guntur Oxford school principal Padmavathi, Apex school A O Basha, Suryasri దివ్యాంగుల charitable trust secretary Sardar, Shivam foundation వ్యవస్థాపక అధ్యక్షులు గొల్లపూడి శ్రీహరి, తెలుగుదేశం పార్టీ నాయకురాలు మండవ లావణ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు బెజవాడ ఆంజనేయులు, కునంశెట్టి చక్రవర్తి, చావలి సుధీర్, రమేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం క్రీడల్లో గెలుపొందిన విజేతలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులను అందజేశారు.
कहे तेरे जैसा कोई नहीं, मैं गया जहां भी बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती, सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, मम्मा तुझे सलाम।
Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram. तेरे पास ही मैं आ रहा हूँ, अपनी बाहें खोल दे, जोर से मुझको गले लगा ले, मुझको फिर वो प्यार दे। जिंदगी है तू ही मेरी मोहब्बत है, तेरे ही पैरों में जन्नत है, तू ही दिल तू जान मम्मा। माँ तुझे सलाम, माँ तुझे सलाम, अम्मा तुझे सलाम, माँ तुझे सलाम। वंदे मातरम, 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 वंदे मातरम। वंदे मातरम, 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 वंदे मातरम।
ये मेरा India, I love my India.
ये मेरा India, I love my India.
Sim sim pola pola sim sim pola sim sim pola pola sim sim pola fine plate flute pipe patola patola drum drone duplet symbola symbola do re fa so
పమరిసా
do re fa so
పమరిసా పమరిసా పమరిసా
do re fa so do re fa so re do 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 re do.
రే రే స రే స ని రే. పీహు పీహు బోలే పపీహా కోయల్ కుహు కుహు గాయే హంసతే
మురళన్న పరిచయం అవ్వకముందు చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. మురళన్న, లావణ్య మేడం గారు, సి సిఆర్ అన్న ఎప్పుడైతే పరిచయం అయ్యారో అప్పటి నుంచి, మురళన్న ఎప్పుడైతే పరిచయం అయ్యాడో అప్పటి నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు సార్. ఇబ్బందులు లేకుండా అన్న చూస్తున్నారు. ఎందుకంటే ఒక నాలుగు సంవత్సరాల క్రితమే ప్రకాశం జిల్లా నిరుద్యోగ వ్యాయామ కమిటీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు సార్. రెండు మూడు కేసులు కూడా మేము పెట్టించుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తా పీఈటీ పోస్టుల కోసం మొన్నటిదాకా కూడా పో ఇంకా ధర్నా చేసాం. లాస్ట్ టైము ఎలక్షన్కి ముందు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. దాని తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము వాస్తవంగా ఎమ్మెల్యే గారిని కలిసి సన్మానం చేద్దామని కూడా అనుకున్నాం. మురళన్నతో చెబితే బాగుండే, తొందరగా చేసేవాళ్ళం. ఇంకా తర్వాత ఎమ్మెల్యే గారు బాగా బిజీ అయిపోవడం, కలవలేకపోయాం. ఈ ప్రోగ్రాం కూడా రెండు మూడు సార్లు చెప్పాం ఎమ్మెల్యే గారికి. ఒకసారి శివం ఫౌండేషన్ దగ్గర జరిగినప్పుడు కూడా ఒక పెద్ద గజమాల వేస్తే ఎందుకు ఇంత ఖర్చు అని కూడా ఎమ్మెల్యే గారు అన్నారు. అప్పుడు అనిపించింది ఎమ్మెల్యే గారు ఏందనేది, వేస్ట్ ఖర్చు ఎందుకు, ఎవరి దగ్గరైనా వేస్ట్ ఖర్చు ఎందుకు చేపించడం అనేది. టోర్నమెంట్ ఇంకొక పది రోజుల్లో స్టార్ట్ చేస్తున్నాం అనగా ఇంకా ఏమీ చేయలేదు, ఓచర్ తయారు చేయలేదు. అప్పుడే నాగేశ్వరరావు సార్ని, సార్ వర్షాకాలం ఇది కొంచెం అటు ఇటుగా ఉండిద్ది, మీకైతే కొంచెం స్టేజ్ గీజీ ఉంది, ఏదైనా వర్షం పడినా కానీ ప్లేయర్స్ ప్రైజ్ తీసుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది కాబట్టి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా పెట్టుకుంటా అంటే నీకు ఏం కావాలో అది పెట్టుకో అన్నాడు సారు. అపెక్స్ హై స్కూల్ వాళ్ళు, పేస్ వాళ్ళు వాస్తవంగా thank you very much sir Nageswararao sir గారికి. ఈ అన్ని ఏర్పాట్లో కూడా సారు నా చేయి అన్నీ నేనే చూసుకుంటానని సారే ఉదయం నుంచి దగ్గరుండి ఒక కరస్పాండెంట్ లాగా కాదు, తోటి మాలాగా ఒక వ్యాయామ ఉపాధ్యాయులాగా అన్నిట్లో పాల్గొని ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు అని చెప్పి పిల్లలకి చెప్పే విధానం కానీ చాలా బాగా నచ్చింది sir. Thank you, thank you very much sir. అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇంకా చెప్తా వెళ్తే అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముఖ్యమే. చక్రన్న కానీ, చిన్నన్న కానీ, వల్లి సార్ కానీ, శ్రీహరన్న, ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు ఏదో ఒకంగా తోడ్పాటు. అంటే ఈ కార్యక్రమమే చేయాలని లేదు, ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారికి ఒకటి చెప్తున్నాం సార్, సంక్రాంతి కప్ అనేది పెడతా ఉంటాం సార్. లాస్ట్ ఇయర్ నేను ఆపేస్తానని చెప్పాను సార్, ఇంకా నాకు వల్లగావట్లేదు, నాకు మ్యారేజ్ అయింది, పాప, ఇంకొన్ని కారణ కారణాల ఇబ్బంది అంటే మురళన్న ఒకటే అన్నాడు, నువ్వు ఆపొద్దు, మొత్తం నేనే చూసుకుంటానని. రేపు సంక్రాంతి కప్పు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి కప్పు, క్రిస్మస్ మరియు సంక్రాంతి కప్పు అని చెప్పి ఒక కప్పు పెడతాం సార్. దానికి మీరు ఖచ్చితంగా ఫ్లైట్ డిస్ట్రిబ్యూషన్కి రావాలి సార్. మీరు అదొక్కటి ప్రామిస్ చేయాలి సార్ మాకు వెళ్ళేటప్పుడు.
So this is the time to encourage the students. Not only academics, we required for physical fitness. If a child is physically fit, then he will be always mentally also fit, so that whatever the results, whatever the target our school management and our government is giving in terms of academics, we will achieve that. I hope this entire event uh, every year is conducting by Jai Bhim organizer, Mister Kiran. He is a very good uh, organizer. We need to encourage this type of people. And also I hear this Riaz sir, our district is all areas, so many drawbacks are there past thirty years. Different kind of uh, leaders was came, but all private teachers, those who are working organizers, we did a lot of work background. D J sir, this is the right word, always here. Before five years, once you, if you go back, all areas if you check, different areas of uh, Ongole surroundings, lot of development was happened before five years. Next, these five years, there is a lot of drawbacks. Why? Because our district, all knows very well, it is a different areas drawback we have in terms of development, in terms of employment, in terms of industries, all areas. So now there is a most responsibility we have, so that we need to, we did lot of work. D J sir has to come as a member of parliament of from Prakasam district. I hope sir will do always better for us. This opportunity was given this director of PACE and uh, Jai Bhim organization.
And also, my dear lovable children, happy afternoon once again. Thank you.
పక్కనే బంగాళాఖాతం, అది ఎంత కాముగా ఉంటుందో మీరు అంత కాముగా ఉంటారు. అది ఎంత ఉగ్ర రూపం దాలుస్తుందో మీరు కూడా అంతే ఉగ్ర రూపం దాలుస్తారు సార్. అది మేము చూసాం ఈ ఎలక్షన్కు ముందు కూడా. రియల్లీ యా ముందుగా వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలకి నా నమస్కారం అండి. Thanks lot for giving me such an good opportunity and wonderful opportunity. Riyaz గారు, చక్రి గారు అండ్ మురళీకృష్ణ గారు and co all of you, thank you very much. Fine. యాక్చువల్గా దామచర్ల జనార్దన్ గారు అంటే నేను రెండు వేల పద్నాలుగులో ఒంగోలు రావడం జరిగింది. జూన్ జూలై జూలైలో వచ్చాను నేను, జూలై ఫోర్టీన్త్ వచ్చాను. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్త్కి ఒక పెద్ద ప్యాకెట్ వచ్చింది మా స్కూల్కి. ఏంట్రా ప్యాకెట్ అని చూస్తే అన్ని స్వీట్స్. ఫర్ హూమ్ అంటే అందరు స్టాఫ్ కంట. నా థర్టీ ఇయర్స్ కెరీర్లో నేను ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ఇలా టీచర్ గౌరవించి టీచర్ దగ్గరికి స్వీట్ ప్యాకెట్ పంపిస్తాం చూడలేదు sir. Real hats off to you sir. నేను అప్పుడు ఎంక్వైరీ చేశాను, అంటే నేను తెలుసుకోవడానికి కుతూహలం ఎక్కువ వేసింది నాకు. వేసి I started enquiring ఏంటో సార్ ఎందుకు ఇంత టీచర్స్కి ఇంత అభిమానంగా ఉన్నారు టీచర్స్ పట్ల వై అనేది. అప్పుడు తెలిసింది నాకు, చాలా కళాశాలల్లో పాఠశాలల్లో సార్ వాళ్ళ పూర్వీకులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడాను వాళ్ళు వాటిని బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా విద్య విద్యారంగానికి ఏ అవసరం ఉన్నా సరే ముందుండి మన ఒంగోలు జిల్లాని అభివృద్ధి చేయడానికి సార్ వాళ్ళు పూనుకున్నారు కుటుంబ సమేతంగా. Thank you very much sir. మన ఒంగోలు ప్రజలందరూ రియల్లీ రుణపడి ఉంటారు సార్ అందరూ మీ మీకు. అండ్ చక్రి గారు చెప్పినట్టు వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మా స్కూల్లో చాలా బాగా చేస్తున్నాం sir. We are encouraging sports a lot and we feel very happy to announce that మా పిల్లవాడు ఒకడు ఆర్చరీలో శాప్లో ఉన్నాడండి ప్రజెంట్, ఆర్చరీకి సెలెక్ట్ అయ్యి. రీసెంట్గా మన టీం ఒకటి సాఫ్ట్ బాల్ నేషనల్ సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్. తర్వాత జూనియర్స్ కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్. అండ్ ప్రీవియస్గా నెట్ బాల్ సెలక్షన్స్ నేషనల్ లెవెల్కి అలా ఆడి ఉన్నారు సార్ అందరూ. అండ్ డియర్ చిల్డ్రన్, పెద్దలు చెప్పిన మాటలన్నీ గౌరవించి గుర్తుపెట్టుకొని మనం పాటించాలి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇక్కడ పంపిస్తూ ఉన్నారో వాళ్ళ ఆశయాల్ని ముందుండి నడిపించాల్సింది మేము. మేము గైడ్ చేయాలి, మీరు ఫాలో అవ్వాలి. All together we should make their dreams success. Shall we? That's very good. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందువరకు కిరణ్ మీకు చాలా thanks అండి. I I would like to thank Kiran sir. యాక్చువల్గా ఒకరోజు వచ్చి అడుగుతూ ఉంటే పిల్లల కోసం ఏది చేయాలన్నా సరే we will be the first. So అందుట్లోనూ DJ sir వస్తున్నారు అంటే I felt very happy sir personally. Thank you very much sir for coming here and honouring the kids. Thank you very much.
క్రీడలు మనిషి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. ఎందుకంటే చిన్నతనంలో మన ఆటలు ఆడుకొని మంచి చదువులు చదువుకొని ఉన్నతమైనటువంటి ఒక బాటలో బంగారు భవిష్యత్తు కోసం, గతంలో మన జిల్లా ఎలాగుండేదంటే ఒక వెనుకబడిన జిల్లాగా, ఈ జిల్లాలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు ఎవరైనా సరే సరైన ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు లేక జిల్లా నుంచి వలసలు వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, కావాలంటే ఇప్పుడు ఒంగోలు కానీ లేకపోతే అలాగే ప్రకాశం జిల్లా కానీ మీలాంటి జనరేషన్ కోసమే ఈరోజు జనార్దన్ గారు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా ఈరోజు పనిచేస్తారు. కేవలం మీ భ మీ భవిష్యత్తు కోసం. మీరందరూ ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదివి పైకి వచ్చి ఈ రాష్ట్రంలోనే ఈ జిల్లాలోనే ఉపాధి అవకాశాలు దొరకాలి అని చెప్పేసి చాలా ఎంతో కష్టపడుతూ ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లా కోసం, ఈ నియోజకవర్గం కోసం జనార్దన్ గారు కూడా నిత్యం కూడా ఈరోజు పనిచేస్తున్నారు. ఎందుకంటే ఆయన పేరులోనే ఉంది డీజే అని. ఈరోజు ఈ స్కూల్ ఆవరణలోకి వస్తే డీజే శబ్దం ఎలా ఉండిద్దో మీరందరూ కూడా కలిసి ఆయనకి ఘనస్వాగతం పలికారు. ఈరోజు ఎక్కడ కూడా మీ తల్లిదండ్రులకి మంచి మార్గంలో పేరు తీసుకొచ్చి, అలాగే మీకు చదువు చెప్పినటువంటి గురువులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా మంచి పేరు తెచ్చే విధంగా రేపు రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు మీకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలామంది పెద్దవాళ్ళు ఎంతోమంది ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నా కూడా వాళ్ళు ఉప ప్రధాని, ప్రధాని అలా అయినప్పుడు మన కాలేజీలో చదువుకున్నారు, మన కాలేజీలో ఐఏఎస్ అయ్యారు, మన కాలేజీలో ఐపీఎస్ అయ్యారు, మన కాలేజీలో స్కూల్లో ఎమ్మెల్యే అయ్యారు, మన స్కూల్లో ఎంపీ అయ్యారు, మన స్కూల్లో డాక్టర్ చదివారు అనేది మన స్కూల్కి ఉండే రెస్పెక్ట్ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ అనేది వాళ్ళని ఇప్పటి నుంచే ఒక డిసిప్లైన్ మేనర్లో పెంచాల్సిన అవసరాలు ఉన్నాయి. చిన్న వయసులో ఇక్కడ మందులో ఇందాక నాగేశ్వరరావు గారిని కూడా అడిగాను, ఇక్కడ నర్సరీ నుంచి ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్ నడుపుతున్నామని చెప్పారు. అది అదేవిధంగా ఇంకో రెండు స్కూల్స్ కూడా నడుపుతున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఈ చిన్న వయసులోనే వాళ్ళని ఎప్పుడైతే మనం డిసిప్లైన్గా డిసిప్లైన్ పద్ధతిలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ ఎడ్యుకేషన్ కానీ అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారంగా మనం చేసినప్పుడు వాళ్ళ భవిష్యత్తులో ఇదే ప్రాసెస్లో పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ టైప్లో తీసుకుని రావాలి. మన ఫేస్ కాలేజ్ స్కూల్కి కూడా ఒక మంచి పేరు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నాగేశ్వర గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది నేను పోయినప్పుడు కూడా చెప్తుంటారు, మేము పలానా స్కూల్లో చదివాం, పలానా స్కూల్. ఈరోజు నేను చెప్తుంటాం పలానా దగ్గర చదివామని చెప్పేసి. ఈ రోజుకి మాకు టీచర్స్ వాళ్ళంతా కూడా కలిసినప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు అంతా పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళు అయినా కూడా వచ్చి కలిసిపోతుంటారు. అలాంటిది చిన్నప్పటి నుంచి ఆ బంధం అనేది టీచర్స్కి స్టూడెంట్స్కి ఉండే బంధం చాలా విలువైందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఒక మంచి స్కూల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు కూడా పంపిస్తున్నారు. కాబట్టి దాని పద్ధతిలోనే మనం ఒక డిసిప్లిన్ మంచి పద్ధతిలో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మా పూర్తి సపోర్ట్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, ఇది మన స్కూల్ మాదిరే, ఎప్పుడు కూడా మీరు ఏం చెప్తే కూడా మా సైడ్ నుంచి ఏది కూడా మీరు ఏం చెప్పలే కూడా తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం బాగా చేశారు, అందుకని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you.
सारा जहां देख लिया, भी तेरे जैसा कोई नहीं है। आसमां सातों दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं है।
డాక్టర్ పి నాగేశ్వరరావు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగత సుమాంజలు.
मुझको तड़पाती सबसे प्यारी तेरी सूरत,
ఇదే మా హృదయపూర్వక స్వాగత సుమాంజలు.
तुझे सलाम, अम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम।
Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram. Vande Mataram, Vande Mataram. तेरे पास ही मैं आ रहा हूँ, अपनी बाहें खोल दे, जोर से मुझको गले लगा ले, मुझको फिर वो प्यार दे। तू ही जिंदगी है, तू ही मेरी मोहब्बत है, तेरे ही पैरों में जन्नत है, तू ही दिल तू जान माँ तुझे सलाम।